శ్రీమద్ రామాయణము Balakanda నలభై రెండవ సర్గ. సగర చక్రవర్తి మరణించిన తరువాత ఆయన మనుమడు అంశుమంతుడు చక్రవర్తి అయ్యాడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. అంశుమంతుడు దిలీపునకు రాజ్యము కట్టబెట్టి తాను తపస్సు చేసుకోవడానికి అరణ్యములకు వెళ్ళాడు. దిలీపుడు తన పితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించుటకు ఆకాశగంగను భూమి మీదకు ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు. కానీ తగిన ఉపాయము దొరకలేదు. ఆ మనోవ్యధతోనే దిలీపుడు మరణించాడు. ఆ దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథునికి పుత్ర సంతానము లేదు. భగీరథునికి సంతానము కావలెనని తీవ్రమైన కోరిక కలిగింది. దానికి తోడు తన ప్రపితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించుటకు ఈ రెండు కోరికలతో భగీరథుడు బ్రహ్మదేవుని గూర్చి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు బ్రహ్మ. దేవా, నాకు పుత్ర సంతానము ప్రసాదించండి. తరువాత ఆకాశగంగను భూమి మీదకు పంపండి. ఆ ఆకాశగంగతో నా ప్రపితామహులకు జలతర్పణము వదులుతాను అని కోరుకున్నాడు. ఓ భగీరథ, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. కానీ ఆకాశగంగను భూమి మీదకు తేవడం అత్యంత కష్టమైన పని. కానీ నీవు కోరావు కాబట్టి ఆ వరం కూడా ప్రసాదిస్తున్నాను. గంగాదేవి హిమవంతుని పెద్ద కుమార్తె. హిమవంతుని రెండవ కుమార్తె ఉమను సదాశివుడు వివాహమాడాడు. ఆకాశం నుండి భూమి మీదకి దూకే గంగానదిని భరించే శక్తి ఆ మహేశ్వరునికి తప్ప వేరే ఎవరికీ లేదు. ఎందుకంటే ఆకాశం నుండి భూమి మీదకు దిగే గంగా ప్రవాహాన్ని భరించే శక్తి భూమికి లేదు. మధ్యలో మహేశ్వరుడు ఆ గంగను భరించాలి. కాబట్టి నీవు మహేశ్వరుని ప్రార్థించి గంగాదేవిని వహించమని కోరాలి అని అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఈ విషయం గంగాదేవితో కూడా చెప్పాడు. ఆమె అనుమతి కూడా తీసుకున్నాడు. తరువాత బ్రహ్మదేవుడు తన లోకమునకు వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలో నలభై రెండవ సర్గ సంపూర్ణము. నలభై మూడవ సర్గ. బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తరువాత భగీరథుడు ఒంటికాలి మీద నిలబడి ఒక సంవత్సరం పాటు మహాశివుని గూర్చి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చి మహాశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీవు కోరినట్టు హిమవంతుని కుమార్తె అయిన గంగను నా శిరస్సున ధరిస్తాను అని అన్నాడు. అప్పుడు దేవలోకములో ప్రవహించు గంగానది మహావేగంతో భూమి మీదకు దూకింది. ఆ ప్రవాహాన్ని శివుడు తన శిరస్సును అడ్డుపెట్టి ఆపాడు. గంగకు కోపం వచ్చింది. ఏమీ, నా ప్రవాహ వేగాన్ని శివుడు ఆపగలడా? నేను ఆ మహాశివునితో సహా పాతాళం ప్రవేశిస్తాను అని మనసులో అనుకుంది గంగ.
గంగ ఆలోచన గ్రహించాడు శివుడు. మహాశివుడు తన శిరస్సు మీద పడ్డ గంగను తన శిరస్సు మీద ఉన్న జటాజూటములలో బంధించాడు. గంగాదేవి ప్రయత్నించినను ఆ జటాజూటములలో నుండి బయటకు రాలేకపోయింది. ఆకాశం నుండి బయలుదేరిన గంగ భూమి మీదకు దిగిరాలేదు. కారణం తెలియక భగీరథుడు వ్యాకులపడ్డాడు. మరలా ఈశ్వరుని గూర్చి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు సంతోషించిన మహాశివుడు గంగను బిందు సరోవర ప్రాంతంలో భూమి మీదికి విడిచిపెట్టాడు. శివుని జటాజూటములలో నుండి విడువడిన గంగ తీవ్రమైన వేగంతో భూమి మీదకు ఏడు ప్రవాహాలుగా ప్రవహించింది. ఆ ఏడు ప్రవాహాలలో హ్లాదిని, పావని, నళిని అనే మూడు నదులు తూర్పు దిక్కుగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధు అనే మూడు నదులు పడమర దిక్కుగా ప్రవహించాయి. ఏడవది ఆఖరిది అయిన ప్రవాహము భగీరథుని అనుసరించింది. భగీరథుడు తన రథం మీద ముందు వెళుతుంటే ఆ రథము వెంట గంగ ప్రవహించింది. గంగానది ఆకాశం నుండి భూమి మీదకు ప్రవహిస్తుంటే దేవతలు, గంధర్వులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. గంగావతరమును కనులారా చూచుటకు దేవలోకములోని వారందరూ తమ తమ వాహనముల మీద ఆకాశంలో నిలబడ్డారు. ఆ గంగానది నురగలు కక్కుకుంటూ భూమి మీదకు దూకుతూ ఉంది. భూమి మీదికి దిగిన గంగ కొన్ని చోట్ల మెల్లగాను, మరికొన్ని చోట్ల దూకుడుగాను, కొన్ని చోట్ల వంకర టింకరగాను కొండలను కోనలను దాటుకుంటూ ప్రవహిస్తూ ఉంది. ఆ గంగానది మొదట ఆకాశము నుండి మహాశివుని శిరస్సు మీద పడి అక్కడి నుండి భూమి మీదకి తన నిర్మల జలాలను ప్రవహించింది. ఆ గంగలో స్నానం చేసిన వారి సమస్త పాపములు నశించిపోయాయి. గంగా స్నానము ఆచరించిన వారు స్వర్గలోక ప్రాప్తి పొందారు. గంగలో మునిగిన వారి శారీరక బాధలన్నీ మటుమాయమయ్యాయి. భగీరథుని వెంట గంగానది వెళుతుంటే గంగానది వెంట దేవతాగణములన్నీ వెళుతున్నాయి. సర్వపాపములను పోగొట్టే గంగానది భగీరథుడు ఎటు వెళితే అటు వెళుతూ ఉంది. మార్గమధ్యంలో జహ్ను మహాముని ఆశ్రమం వచ్చింది. తన ఆశ్రమం వద్ద జహ్ను మహర్షి యాగం చేస్తున్నాడు. గంగానది ఆ ఆశ్రమమును ముంచివేసింది. అది చూచిన జహ్ను మహర్షికి కోపం వచ్చింది. గంగానది గర్వము అణచుటకు ఉధృతంగా ప్రవహిస్తున్న గంగాజలమును అంతా త్రాగివేశాడు. ఇది చూచి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. భగీరథుడు దేవతాగణములందరూ జహ్ను మహర్షిని పూజించి గంగను విడవమని వేడుకున్నారు. వారి పూజలకు సంతసించిన జహ్నువు తన చెవుల నుండి గంగా ప్రవాహమును విడిచిపెట్టాడు. అప్పటి నుండి గంగానదికి జాహ్నవి, జాహ్నుసుత అనే పేర్లు వచ్చాయి. గంగానది మరల భగీరథుని అనుసరించి ప్రవహించసాగింది. సగరపుత్రులకు మోక్షము కలిగించడానికి భగీరథుడు గంగను పాతాళమునకు తీసుకుని వెళ్ళాడు. గంగ సగరపుత్రుల భస్మరాశుల మీదకు ప్రవహించింది. పవిత్రమైన గంగాజలములలో మునిగి సగరపుత్రులందరూ వారి వారి పాపములు నశించి స్వర్గలోకము చేరుకున్నారు. ఇది శ్రీమద్ రామాయణము Balakanda లో నలుబది మూడవ సర్గ సంపూర్ణము.